హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను గోంగూర పప్పు చేస్తున్నాను. గోంగూర పప్పు అంటే పప్పు వేసి చేస్తున్నాను, గోంగూర పులగూర కాదు, గోంగూర పప్పు. 250 గ్రాములు పప్పు తీసుకున్నాను, అర్ధ కేజీ గోంగూర తీసుకున్నాను. ఓకే అండి, 250 గ్రాముల పప్పు. దానికి వచ్చేసి పచ్చిమిర్చి వచ్చి నేను ఒక 30 దాకా తీసుకున్నాను అండి. అంటే మనం కారం ఎంత తినగలుగుతామో అంత. ఓకే, తెల్లగడ్డలు వచ్చేసి ఒక 30 దాకా తీసుకున్నాను. తిరగవాత కొంచెం ఎండుమిర్చి, తర్వాత ఒక్క టమాటో వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే గోంగూర ఇది తెల్ల గోంగూర అండి, అంత పులుపు ఉండదు. ఆనియన్స్ వచ్చేసి చిన్న ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 40 దాకా తీసుకున్నాను. ఎందుకంటే బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నాను అందుకోసం అని చెప్పేసి. ఫస్ట్ మనం బ్యాళ్ళు ఫ్రై చేసుకొని క్లీన్ చేసుకుందామండి. ఓకే ఓకే అండి, మనం బ్యాళ్ళు ఫ్రై చేసుకున్నాము. చూడండి, సరిపోతుంది మనకి, మంచి స్మెల్ ఉంది. ఇప్పుడు ఫ్రై అయినాయి కాబట్టి ఇంతవరకు ఫ్రై చేసుకుంటే చాలండి. ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకుందాము. ఓకే అండి, నీట్గా కడిగేసాను. ఇప్పుడు మనము అన్నీ వేస్తాము. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాము, తెల్లగడ్డలు, అలాగే కొంచెం ఆనియన్స్, ఇలా మనం ఒక స్పూను, అలాగే ఆయిల్ కూడా వేసుకుందాము. ఎందుకంటే మనకు పొంగకుండా ఉంటుంది. ఒక స్పూన్ మైన వేసానండి, ఎక్కువ ఏం వేయలేదు. ఇప్పుడు మనం గోంగూర వేసేస్తాం. ఈ గోంగూర పులుపు ఉంటుందండి, ఇక్కడదేను. మనకి ఇండియాదైతే పులుపు ఉంటుంది. ఈ గోంగూర ఇక్కడదే కాబట్టి పులుపు ఉండదని నేను ఒక టమాటో కట్ చేసి వేస్తున్నాను. ఇలాగే పెట్టేస్తాము, సరిపోద్దండి. ఎందుకంటే నేను పప్పు నానబెట్టలేదు, కడిగి వెంటనే పెట్టేస్తున్నాను కాబట్టి. నానబెడితే ఒక 3 సిటీలు సరిపోతాయి. స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు తీసుకుందామండి. ఓకే అండి, పప్పు కుక్ అయిపోయింది. ఓకే అండి, మట్టి కుండ పెట్టాను, ఆయిల్ కూడా వేసాను, హీట్ ఎక్కింది. ఇప్పుడు తిరగబాటు వేసుకుందాము.
కొంచెం మనం ఫస్ట్ శనగపప్పు, ఉద్దిపప్పు కొంచెం, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతిపిండి, తెల్లగడ్డలు వేసుకుందాము. మిరపకాయలండి, కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్స్ ఇలాగే వేసేస్తాము తిరువాతలోనే. కొంచెం ఇంగువ వేసుకుందాము. ఓకే అండి, తిరువాత fry అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు వేసుకుందాము. ఓకే అండి, చూస్తాం. మంచి స్మెల్తో చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు రిమైనింగ్ పప్పు వేసేసుకుందాము. మనకు కొంచెం పప్పు పప్పుగానే ఉందండి, ఎక్కువ మనం fry చేయలేదు. ఇనిపేటప్పుడు ఎక్కువగా ఇనపడం లేదు చూడండి. ఇలాగే మనం పప్పు ఇనుపుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకున్నాం. హాట్ వాటర్ మరి ఎక్కువ కాదండి, కొంచెం సరిపోతుంది. చూడండి, మనకు వాటర్ అనేది ఎక్కువ నేను యూజ్ చేయలేదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఇది పక్క స్టవ్ మీద పెట్టుకొని తిరువాత వేసుకుందామండి. బెండకాయ fry కి ఆయిల్ వేసుకుందాము. ఈ fry కొంచెం ఆయిల్ పడుతుందండి, ఎక్కువ ఏం కాదు, కొంచెం 3-4 స్పూన్లు వేసానండి. కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు ఇలా కొంచెం వేసుకుందాము. ఎక్కువ వేయడం లేదండి, కొంచెమే వేసుకున్నాము. తర్వాత ఆనియన్స్ క్వార్టర్ స్పూన్ కొంచెం ఇంగువ. అన్నీ మనం మిక్స్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ ఏం వేయలా. అలాగే కొంచెం పసుపు. అంతేనండి, ఇంకా దీనికి మనం ఏమి వేయము. ఇప్పుడు మనం ఇలాగే వదిలేస్తామండి ఒక 10 నిమిషాలు. కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఉండే తెల్లగడ్డలు కూడా వేసుకుందాము. ఒక హాఫ్ స్పూను మెంతులు, జీలకర్ర పౌడర్ అండి ఇది. ఇవంతా మనం మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్, ఎక్కువ ఏం కాదు, 1 మినిట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేయకుండా ఉంటే పెరుగు చూసుకుందాం, మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మనం నంచుకోవడానికే కాదండి, అన్నంలో కూడా ఇలాగే కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. అందులో మనం జీలకర్ర పొడి కొంచెము, మెంతి పొడి, జీలకర్ర పొడి రెండు మిక్స్ చేసి వేసాం కదా, ఆ టేస్ట్ మాత్రం ఇంకా బాగుంటుందండి. వేసుకుందాం. ఒక 1 మినిట్ అలా వదిలేసామంటే బెండకాయకి మంచిగా పట్టుకుంటుంది ఆ ఫ్లేవర్ అనేది పెరుగుది, మనం వేసిన పొడి అంతా. ఓకే అండి, అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా చాలా బాగుంటుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.